పిల్లల బ్యాగ్ అనమాట ఇది. ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంకా వాటర్ బాటిల్స్ వచ్చాయన్నమాట. రేపు మధ్యాహ్నం లంచ్ కోసం అన్నట్టు.
మీరు రోజు చేస్తారు కదా నైట్ టీ.
ఇవన్నీ దోముతారు కదా వాళ్ళు వచ్చిరా కదరా.
దొంగ దొంగ నల్గొండ తిరిగి
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే
మా అక్క ప్యాడెట్టింది రెడీ.
ఫ్రెండ్స్ గోరింట
ఆ.
నా సెల్లో నా వ్లాగ్ తీయకుండా మా బావగారి ఛానల్ కోసం నా సెల్లో నుంచి వ్లాగ్ తీసుకుంటాను.
అదే క్రియేటివిటీ. నీ ఛానల్కి నేను ప్రమోషన్ ఇస్తున్నాడా?
ఆ వాయిస్ మీకు వినిపించదు, నేను బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ ఇది ఆయేస్తారనమాట. సో చట్నీ కూడా.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. కొంచెం హెల్త్ అప్సెట్లో ఉంది అంతే, అంతకు మించి ఇంకేం కాదు. సో ఇప్పుడే హెడ్ బాత్ అయితే జరిగింది, అంటే చేసుకున్నా. రేపే బారసాల, ఇంకా వన్ డే ఉంది, ఒక్కరోజే. మార్నింగ్ ఇంకా తమ్ముడు వచ్చాడు అనమాట, ఇంకా అమ్మ వాళ్ళు రాలేదు. నిన్న నైట్ బావగారు వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఈరోజు ఇంకా అన్నీ తెచ్చుకోవాల్సినవి ఇంటికి గట్టా అన్నీ తెచ్చుకుంటారు, అంటే సామాన్లు, వంట సామాన్లు, నెక్స్ట్ గొర్రెలు, నెక్స్ట్ అవన్నీ తెచ్చుకునేవి ఉన్నాయన్నమాట. వెళ్ళేసి మనం తెచ్చుకోవాలి. సో అవన్నీ ఈరోజు ఫుల్ హడావిడి ఇల్లంతా. నెక్స్ట్ రేపు మార్నింగ్ వంట మనిషిని పెట్టాం కాబట్టి ఇడ్లీ పెట్టడానికి రుబ్బు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఇంట్లోనే ఆడేసి వాళ్ళకి అందించాలంట. సో అలాగా అన్నారు. అవన్నీ ప్రాసెస్ అయితే ఈరోజు ఫుల్ డే లాగా షూట్ చేస్తారు. నాకు వీలైనంత వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. రేపటికి కూడా ఇంకా ఇలాగే దగ్గు జలుబు ఉంటే మాత్రం దెబ్బ అయిపోతాను. మ్యాక్సిమం ఈరోజు తగ్గిపోవాలని దేవుణ్ణి కోరుకోవడమే. అసలు అనుకోలేదు ఈ సిమ్టమ్స్ ఇవన్నీ ఫీవర్ వస్తాయని చెప్పేసి, బట్ మన చేతిలో ఏముండదు కదా, అంతా దైవరాత, దైవ నిర్ణయం అంటారు. ఏది జరగాలన్నా కూడా అక్కడ దేవుడు నిర్ణయించిన తర్వాతే మన లైఫ్లో జరుగుతుంది అనేసి. బుర్రలోకి ఎక్కువగా తీసుకోకుండా ఇంకా ముందుకు జరిగిపోవడమే లైఫ్ అనేది. సో అది ఇగోటి లెనిషం అయితే ఇంకా రెడీ అయ్యింది, స్నానం అయిపోయింది. ఇంకా నాకు ఈరోజు ఒక టూ ప్రమోషన్స్ ఉన్నాయి, సారీస్ అవి కట్టుకొని ఇంకా ప్రమోషన్ చేయాలి. సో అది ఈరోజు full day vlog maximum shoot చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి, ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంకా వాటర్ బాటిల్స్ వచ్చాయన్నమాట. రేపు మధ్యాహ్నం లంచ్ కోసం అన్నట్టు. ఇవి చిన్నవి, హాఫ్ లీటర్ పది రూపాయల బాటిల్స్. ఇవన్నీ మా పక్క ఇంటి పార్వతి పిన్ని వాళ్ళ ఇంట్లో పెడుతున్నారు అనమాట.
సో అలానే ఇక్కడ మా ఆయన గారు వచ్చేసరికి ఇంకా అవన్నీ తవ్వుతున్నారు, ఏం చేస్తారో ఏంటో. ఇక్కడైతే వంట అంట, రామ్ భజన ఎదురుగా అన్నారు. అంటే అక్కడ పెడతారా పొయ్యా, ఎలా చేస్తారే? ఆహా, అల్ల అక్కడ అన్నారు జిల్లేడు చెట్టు దగ్గర ఖాళీగా ఉంది.
అక్కడ అదిగో నీట్గా చేశారు అక్కడ. అదే ఎప్పుడైనా అక్కడే చేస్తారు.
ఆహా, వంటలా.
మొన్న ఇప్పుడు ఎంగేజ్మెంట్కి కూడా అదే పందిరి రాటేశారు, అక్కడే చేశారు కదా.
మా బావగారి హెల్పింగ్ కూతురు బారసాల కోసం.
రేపు చేస్తా చెప్తా.
ఏమో
ఇలాగే నొల్లు తగ్గుతుందట మీ ఆవిడ గారు జోకులు వేస్తే.
ఆవిడ భలే కామెడీ చేస్తుంది.
సో ఇప్పుడే ఇంకా రిలేటివ్స్ ఒక్కొక్కరు వస్తున్నారనమాట. నెక్స్ట్ అక్కడైతే గ్రైండ్లో రుబ్బులు గట్టు నలుగుతున్నాయి, మంచి హడావిడిగా ఉందనమాట ఇల్లంతా. నేను కూడా ఒక టూ ప్రమోషన్స్ ఉన్నాయన్నాను కదా, సో సారీ అయితే కట్టుకున్న ప్రమోషన్ కూడా అయిపోయింది. మా ఆయనకి బతిమలాడితే రీల్స్ అయితే షూట్ చేసేసారనమాట. సో ఈ బ్యాగ్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా హ్యాండ్ బ్యాగ్ లాగా వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నా అనుకుంటున్నారు ఇది హ్యాండ్ బ్యాగ్ అని, బట్ కాదు ఫ్రెండ్స్, చిన్న పిల్లల బ్యాగ్ అనమాట. ఇది ఎప్పుడు ఎందుకు తీసుకున్నానంటే మా పాప బారసాల వచ్చింది కదా, సో ఫంక్షన్కి గిఫ్ట్స్ అయితే ఇవి ఇద్దామని మేము ప్లాన్ చేసాము. పిల్లలకి సంబంధించింది ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి. బ్యాగ్స్ అన్నీ నార్మల్వి ఉంటాయి, బట్ ఈ మోడల్ చూడండి కార్ మోడల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇది కార్ అనుకున్నాను, బట్ వాళ్ళకి అడిగితే కార్ బ్యాగ్ మేడం చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీరు రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇస్తామంటే ఇవ్వచ్చు అని చెప్పారనమాట. సో అప్పుడు నేను ఇవి తీసుకున్నాను. టోటల్ ఇగోండి ఇక్కడ ఉన్నాయి. ఇగోండి ఇదొక ఫుల్ బ్యాగ్, ఇది ఒక బస్తాలు అనమాట. మొత్తం మూట కట్టేసి నాకైతే ఇన్ టైం డెలివరీ అయితే చేశారనమాట. ఎందుకు ఎక్కడ తీసుకున్నాను అనుకుంటున్నారా? మన ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే సుష్మాన్ గిఫ్ట్ గ్యాలరీ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, అందులో అయితే పర్చేస్ చేశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా రీజనబుల్గా ఇచ్చారనమాట. ఆవిడ trusted page. Next one twenty K followers ఉన్నారనమాట. ఈ ఒక్క ఒకటనే కాదు కానీ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ ఉంటాయి. సింగిల్ పీస్ కావాలన్నా కూడా వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. నేను బల్క్లో తీసుకున్నాను కాబట్టి నాకైతే తక్కువ ప్రైస్ చేశారు. ఈ ప్రైజెస్ గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఈ బ్యాగ్ మోడల్స్ నచ్చాయో లేదో చెప్పండి. ఇందులో ఆల్ వెరైటీస్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీను, పింక్, వైలెట్ అని చెప్పేసి.
ఇది లంచ్ బాక్స్ పెట్టుకోవడానికి కానీ, లేదా టాయ్స్ పెట్టుకోవడానికి కానీ, లేదంటే బొమ్మలు పెట్టుకోవడానికి, లేదా ఆర్టికల్స్ ఏమైనా పెట్టుకోవడానికి, లేదంటే ఇప్పుడు బార్న్ బేబీస్ ఉంటాయి కదా, వాళ్ళకి పౌడర్లు, షాంపూలు అన్నీ ఒక బాక్స్లో పెట్టి తీసుకెళ్ళే కంటే ఇలాంటి బ్యాగ్లో పెట్టేసుకుని క్యారీ చేయడానికి బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి ఇది ఆర్డర్ ఇచ్చామన్నమాట.
లేదా ఈ బ్యాగుల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పుడు
యాక్చువల్గా మేము ఇది ఎందుకు రిఫర్ చేస్తున్నాం అంటే ఇంత bulk order nearly one fifty items అయితే మేము పీసెస్ అయితే తీసుకున్నాము.
ఆర్డర్ పెట్టాం.
ఈ వన్ ఫిఫ్టీ ఐటమ్స్ని మాకు ఇన్ టైంలో ఇస్తారా ఎవరని చెప్పేసి చిన్న టెన్షన్ ఉండేది. వన్ వీక్ ముందే మేము ఆర్డర్ చేయడం వల్ల వాళ్ళేమో గ్యారంటీ ఇచ్చారనమాట.
ఇస్తాం మేము, మీరు భయపడకండి అనేసి.
పక్కాగా పంపిస్తామని చెప్పేసి ఇలా అన్నారో లేదో మేము పేమెంట్ చేసిన టూ డేస్కి మాకు షిప్మెంట్ అయితే వచ్చేసింది, ఇంటికి వచ్చేసింది.
ఐటమ్ అయితే డెలివరీ. సో ఎందుకంటే ఎక్కువ పేమెంట్ పెట్టినప్పుడు మనకు ఒక టెన్షన్, భయం అనేది ఎవరికైనా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మాకైనా మీకైనా, మీరు వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకున్నా మీకు ఉంటుంది. బట్ ఆ భయం పడవలసిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఆ సిస్టర్ చాలా అంటే చాలా నమ్మకస్తురాలు, హ్యాపీగా ఇన్ టైంకి డెలివరీ అనేది చేస్తారు. సో
మాకు ఎటువంటి ట్రస్ట్ ఇష్యూస్ లేకుండా హ్యాపీగా అయితే ఈ ఐటమ్స్ అయితే వచ్చేసాయి.
హ్యాపీగా అయిపోయింది.
సో వీటిని
మీకు కూడా కావాలి అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీకు ఏ ఐటమ్స్ నచ్చితే వాళ్ళ దగ్గర ఆ ఐటమ్స్ అయితే మీరు తీసుకోవచ్చు.
ఏది ఇచ్చినా కూడా కొద్దిగా వెరైటీగా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఐటమ్ వాళ్ళ ఇంట్లో ఉండకూడదు, అది మీదే అయి ఉండాలి. అది చూసిన ప్రతిసారి పలానా వాళ్ళు మనకి ఇచ్చారు అని చెప్పేసి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలన్నమాట.
ఇచ్చారు. యాక్చువల్గా దీని మీద పాప పేరు కస్టమైజేషన్ చేపిద్దాం అనుకున్నాం, బట్ మా బడ్జెట్కి డబుల్ డబుల్ అయిపోతుంది.
టైం
నెక్స్ట్ టైం కూడా లేదనమాట.
టైం లేదు. సడన్గా ముహూర్తం తీశారు, వన్ వీక్లో బారసాల అనేసరికి ఇంకా మాకు
బారసాల అనేసరికి కస్టమైజేషన్ అనేసరికి వాళ్ళు సిస్టర్ కస్టమైజేషన్ టూ డేస్లో ఎలా అయిపోతుంది అన్నారు. సో అది కూడా ఆలోచించాం. నెక్స్ట్ రొటీన్గా బారసాలకి లంచ్ బాక్సెస్, నెక్స్ట్ ఇంకేవేవో చూసాను నేను, అవన్నీ రొటీన్ అయిపోతాయి అని చెప్పేసి నేనైతే ఇవి ఆర్డర్ పెట్టేసి తీసుకున్నాను. సో నా థాట్ మా ఆయన థాట్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ ఐటమ్స్ నచ్చితే మాత్రం కింద లింక్స్ అయితే ఇస్తాను, వాళ్ళ పేజ్ని ఫాలో అయ్యి మీకు కూడా మీరు కూడా కంపల్సరీగా తీసుకోండి. ఓకేనా?
ఏం నాన్న అక్కడ పెట్టుకో టేబుల్ మీద.
ఇటింకి లాగి పెట్టుకో.
ఏం నాన్న?
ఏమొచ్చే ఏటొచ్చే?
అక్కడ పెడతాను
సో కుర్చీలు, డ్రమ్ములు,
వచ్చే ఇది ఇటు పక్క డెక్కలు ఉన్నాయి.
డీజే అది ఏంటిది డీజే?
ఏది ఎక్కడ ఉంది?
దగ్గరికి రావాలి, కలద్దలు ఎట్టుకోవాలని.
సో అన్నీ వచ్చాయి. టెంట్లు రాలేదా ఇంకా?
అది ఏంటిది కర్రలు?
ఓహో,
ఆ కిందన ఉంటాయి, పక్కన పెడతారు అవి.
మా ఇంటికి ఫంక్షన్ వచ్చింది ఫ్రెండ్స్. బావగారు ఇంటికి ఫంక్షన్ వచ్చింది.
మామూలు వచ్చినంత మాత్రం ఫంక్షన్ కట్టి వచ్చి
మరి ఇప్పుడే హడావిడి స్టార్ట్ అయింది.
డీజే వస్తున్నాడు మా బావగారు, మంచి హుషారుగా ఉన్నారు.
డీజే డీజే నైట్కి చేద్దాం డీజే.
మీరు రోజు చేస్తారు కదా నైట్కి డీజే,
మా బావ కూడా వచ్చాడు డీజే.
ఆడు చెయ్యడు, చేస్తాడు
అలవాట్లేదు.
చేద్దాం బాబా, ఫంక్షన్ అప్పుడు డీజే చేయాలి, ఇంకెప్పుడు చేస్తామా?
అలవాట్లేదండి. ఇడ్లీ పాత్ర ఫ్రెండ్స్ మా ఇంటికి అనమాట.
అంటే ఇంటి దగ్గర ఉంచుకో రేకం, అది చెప్పాలి పూర్తి విషయం చెప్పకపోతే ఏంటనుకుంటారు.
ఈ కుర్చీలు చూడండి చిరిగిపోయి, ఇవన్నీ దోముతారు కదా వాళ్ళు వచ్చిరా కదరా.
దోమతారు దొంగ నల్గొండ త్రీ
కామెడీ. ఏడు బాబు గారు పాట పాట
డీజే అడిగావు కదా,
వన్
త్రీ టూ వన్. ఇగోండి ఫ్రెండ్స్, మా పాప బారసాల ఫంక్షన్ కోసం అని చెప్పేసి బ్యానర్ బ్యానర్స్ అయితే బ్యానర్స్ పెట్ట పెట్టామన్నమాట.
నేమ్ రివీల్ చేస్తాను, నేమ్ రివీల్ చేస్తున్నాం చూడండి.
అవి తీసుకొచ్చారు. బా అబ్బా పేరు ఆల్రెడీ తెలుసులేండి.
బటర్ఫ్లై వచ్చింది.
అబ్బా ఎంత అందంగా ఉంది చూడండి లెనీష్. ఓలమ్మో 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 చూడండి.
స్లోగా స్లోగా.
అప్పుడు అలా ప్రింట్ అయింది, ఫోల్డ్ చేస్తాను.
అవునా, అందుకే కొంచెం అంటినట్టుగా అనిపిస్తుంది. సో మూడు పెట్టారనమాట మొత్తం. ఒకటి ఇది విందు విందు తాన సీతారాంపురం అని కూడా రాయిపించాం చూడండి. మా ఊరి పేరు తాన సీతారాంపురం. ఇది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఈ నలుగురు ఎవరు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీకు పెద్ద కనబడుతుంటారు చూడండి.
ఈ నలుగురు ఎవరో కూడా తెలియ చెప్పండి. అవును, ఇతను ఎవరు?
నువ్వే చెప్పాలి, తెలియదు మాకు.
సో అన్నిటికీ బాగానే ఉన్నాయి బ్యానర్స్ అయితే మాత్రం.
పాపం ధరణి చేతిలో చిక్కుకుపోయి చూపిస్తారు, అలాగే అయిపోయాడు, సన్నంగా అయిపోయాడు అతను.
ఎవరు ఎవరు?
అతను
అమ్మో నేను చిక్కిపోయాను అనలేదే, మీ తమ్ముడు చిక్కిపోయాడు అనేసి.
ధరణి చేతిలో చిక్కుకుపోయి చూసారు, నలుగురు మూస్తారు, ముగ్గురు మూస్తారు అండి.
అమ్మ నాయన చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మో ఏదో అన్నదమ్ములు అంటే ఇదే ఫ్రెండ్స్, తమ్ముడికి అదే సపోర్ట్ చేస్తున్నారు అనమాట అన్ని.
ఫోటోలో కూడా డామినేషన్ అయిపోయింది. ఓకేనా? చూడు బుజ్జమ్మ ఎంత చక్కగా పడుకుందాడ.
బాగుంది బాగుంది బాగుంది. అగోండి అమ్మ, ఇప్పుడైతే ఒక బ్యానర్ అయితే మా ఇంటికి కట్టేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇలా పోల్చు, ఇలా పోల్చు, నాలుగు నాలుగు మాటలు.
మిగతా రెండు ఒకటి రోడ్ మీద కనమంట, ఇంకొకటి ఎక్కడెక్కడో కడతారు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెంట్ వేస్తారనమాట.
మా అక్క ప్యాడెట్టింది రెడీ.
ఇది పేడ కాదు ఫ్రెండ్స్, గోరింటాకు కోన్ అనమాట. ఇగోండి టెంట్లు పెడుతున్నాము. కలర్ కలర్లు ఉన్నాయన్నమాట, రెడ్ గ్రీన్ ఇల్లే. ఆగస్ట్ ఉండమ్మా పెట్టుకొని. మా గీతం నేను పెట్టుకుంటుంటే మధ్యలో డిస్టర్బ్ చేయి, అమ్మ నాకు పెట్టు నాకు పెట్టు అంటుంది, దానికి పెడతాను నేను ఇప్పుడు.
ఏటన్నా గొర్రెలు గొర్రెలు ఏటన్నది
సో ఇది మళ్ళీ ఇంకేమైనా ఉంటే తీస్తాను చూస్తూ. ఒక బ్యానర్ కట్టడానికి ఎందాక బట్టి నలుగురు పెద్ద మొగోళ్ళు నిలబడ్డారు.
అందులో పెద్దోడు
కష్టపడుతున్నామో నీకు తెలియట్లేదు అంతే.
మా బుజ్జిగాడు కూడా ఎంత కష్టపడతానో తెలియదు, ఇప్పుడు ఒక తాడు ముక్కు కూడా ఎక్కించలేదు కాకపోతే. ఇగోండి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, గీతకైతే ఎంత చక్కగా పెట్టించుకుందో కోను.
తిరగేచ్చారు బొమ్మ, తిరగేచ్చారు.
అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి మంచి డిజైన్ పెట్టుకుంటారట చూడండి.
చచ్చిపోతారు. ఇదొక డిజైన్ కోడికి వెళ్ళినట్టుకి.
కోడికి వెళ్ళినట్టు గెలికింది. ఉండండి. ఇదిగోండి మా ఇంటికి కట్టాం.
ఈరోజు ఎలా ఉందో తెలుసా ఫ్రెండ్స్, అసలు జలుబు దగ్గు ఖాళీ లేదనమాట. చాలా అంటే చాలా కోల్డ్ చేసింది. ఇంతవరకు అసలు లేదు రాదని నేను హ్యాపీగా ఫీల్ అయినా, బట్ కోల్డ్ అయితే చేసింది. నేనైతే ఇలాగ పిచ్చి పిచ్చిగా గీతలు గీసుకున్నాను చేతి మీద, అంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి. నాకు యాక్చువల్గా డిజైన్స్ వేయడం రాదు ఫ్రెండ్స్, ఎందుకో మనం గొప్పలు చెప్పుకోవడం కానీ రాంది వచ్చని మా అక్క నవ్వుతుంది. సో మా డాడీ వాళ్ళు కూడా వస్తున్నారంట, ఇంకా మా ఆయన కార్ మీద తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఆదర్శు, గీతు, మా డాడీ లెనిష్ అయితే పడుకుంది, మేము ఇక్కడ కూర్చున్నాము. ఇట్లా ఫంక్షన్ అంటే ఆ సందడి కొంచెం వేరేగా ఉంటుంది కదా, మనకి ఏదో తెలియని హ్యాపీనెస్. బట్ ఆ హ్యాపీనెస్ అంటే చెప్తున్నా ఈ బాగోకపోవడం అసలు ఆ ఫీల్ అవ్వలేకపోతున్నాం అనమాట. దేవుడి దయవల్ల రేపటికి కొంచెం రికవరీ అయితే రేపు అందరిలోనే హ్యాపీగా ఉంటే అదే చాలు, అంతేనే, ఇంకేం కోరుకోవట్లేదు కూడా ఎక్కువ.
Friends welcome back to మీ ధర్మ క్రియేషన్స్, ధర్మతో మీ Dharani Gudla. ఎలా ఉన్నారు అందరూ కూడా? చూడండి,
నా సెల్లో నా నా సెల్లో నా వ్లాగ్ తీయకుండా మా బావగారి ఛానల్ కోసం నా సెల్లో నుంచి వ్లాగ్ తీసుకుంటాను.
అదే క్రియేటివిటీ. మీ ఛానల్కి నేను ప్రమోషన్ ఇస్తున్నాను చూసారా? అదే కదండి మన ధర్మ క్రియేషన్ ఛానల్ ఎప్పుడైనా సరే పబ్లిసిటీ.
అవును, పబ్లిసిటీ చెయ్యండి.
మామూలు పబ్లిసిటీ కాదు.
ఇదిగోండి మీ నవ్య
కూర్చుంది నవ్య.
కూర్చొని తీక్షణంగా ఆలోచిస్తున్నా నవ్య.
మా డాడీ వాళ్ళు కూడా వచ్చేసారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇందాక వచ్చారు, బట్ చెప్తున్నాను నాకు బాగాలేదు ఫ్రెండ్స్ అసలు. ఇప్పుడే టాబ్లెట్స్ వేసుకున్నా. మా ఆదిగారు కనీసం సపోర్ట్ చేయడు వచ్చాడు కానీ. ఇక్కడి కోసం రుబ్బు నలుగుతుంది. నా వాయిస్ మీకు వినిపించదు, నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తాను. అలానే బయట వచ్చేసరికి నైట్కి టిఫిన్ వచ్చేసరికి కుడుము, అలానే ఆయ కుడుము అనమాట. రెండు కుడేళ్ళండి. ఇది అట్లా గేపుతారు, ఇది ఆయేస్తారు అనమాట. సో చట్నీ కూడా అయిపోయింది. అక్కడ వంటలు అవుతాయి, మా అమ్మ అయితే ఇక్కడ ఇస్తుంది. చిన్నవి లేవు డాడీ, ప్రస్తుతానికి తిని డాడీ, మేము ఇలానే ఉంచుతాము.
ఎంతో సంచారం.